రెవెన్యూ సదస్సులు పెడతానికి మాకే అన్యాయం జరిగింది. ఎలా అన్యాయం జరిగిందంటే, మా తాతగారు ఎప్పుడో దగ్గర దగ్గర నలభై సంవత్సరాల క్రితం కొన్న భూమిని కొంతమంది వైసీపీ వాళ్ళు ఏం చేశారంటే అది దేవాదాయ శాఖ భూమి అని చెప్పి దాని మీద స్టాంప్ వేశారు. మేము జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చాలా చోట్ల తిరిగాము. తిరిగితే ఆ సమస్య పరిష్కారం అవ్వలేదు. ఇప్పుడు ఏంటంటే ఈ సదస్సులు పెడతాం వలన అలాంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. అదొకటిను ఈ వైసీపీ ఈ నాయకులు పెద్దిరెడ్డి కాని గారు కానివ్వండి, ఇంకోళ్ళు కానివ్వండి, ఇంకోళ్ళు కానివ్వండి, వీళ్ళంతా భూ కబ్జా చేసి ఉన్నారు. ఈ సదస్సులో ఏంటంటే పెడితే ఏంటంటే ఎవరు ఎక్కడ కబ్జా చేశారు, ఏం చేశారు, అవన్నీ బయటకు వస్తాయి. రద్దు చేశారంటే ఇప్పుడు ఈ అన్యాయాలు జరుగుతున్నాయి, అక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి రద్దు చేశారు. ఫ్రెష్గా ఈ రెవెన్యూ సదస్సులు జరుపుతున్నారు. ఎవరికి ఎక్కడ అన్యాయం జరిగిందనేది తెలిసిద్ది, అన్నీ కూడా పరిష్కారం అవడానికి ఆస్కారం ఉంది,
అంటే ఇలాంటి సదస్సులు నిర్వహించడం వల్ల ఉపయోగం ఉందంటారా?
ఉపయోగం ఉంది. మరి సమస్య చెప్పుకుంటారు కదా, స్థానికంగా ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ చెప్పుకునే బదులు ఎక్కడికక్కడ రెవెన్యూ సదస్సులు ఏ సమస్య ఉందనేది ఎక్కడికక్కడ చెప్తారు, ఎక్కడికక్కడ పరిష్కారం చేయడానికి ఆస్కారం ఉండిద్ది.
అంటే గతంలో స్పందన అది ఇది అని పెట్టారా, ఏం ఉపయోగం లేదంటారా?
ఇవన్నీ స్పందన ఇవన్నీ పెట్టారు కానీ ఏదో నాలుగు రోజులు పెట్టేసారు, తర్వాత తీసేశారు. జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గరే పెట్టారు, ఏంటి స్పందన అని పెట్టారు, ఏదో నాలుగు వారాలు.
ఉమ్.
మేము ఆ మా ల్యాండ్ సమస్య గురించి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఇచ్చాము స్పందన అని చెప్పి, ఏమి లేదు, ఏ పరిష్కారం లేదు.